హలో ఫ్రెండ్స్, ఏంటి ముగ్గురున్నారని చూస్తున్నారా? ఇవాళ ఛాలెంజ్ ముగ్గురం చేయబోతున్నాము. నేను, నా హస్బెండ్, ఇంకా నా కొడుకు, నా బేటా అని వచ్చింది, మళ్ళీ మీకు అర్థం కాదు కదా, మా అబ్బాయితో చేస్తున్నాను. ఓకేనా? ఇవాళ ఛాలెంజ్ ఏంటంటే ఫిష్ కర్రీ, చేపల పులుసు. ఓకేనా? ముగ్గురం త్రీ త్రీ పీసెస్ తీసుకున్నాము. ఇవాళ ఛాలెంజ్లు చూద్దాం ఎవరు విన్ అవుతారో. అయితే లాస్ట్ ఛాలెంజ్లో నీదు మోకాళ్ళ మీద కూర్చోవాలి. నేను మర్చిపోలేదు, మీరు కామెంట్ కూడా చూసారు కాబట్టి నాకు గుర్తుంది, కామెంట్ చేశారు కాబట్టి నేను అది చూసాను కాబట్టి.
సరే.
ఇప్పుడు ఏంటి, మోకాళ్ళ మీద ఉండాలి కదా.
ఓకే.
అది తెచ్చుకో, పిల్ల తెచ్చుకోలే, వద్దురా, చాలాసేపు అయితే ఒత్తుకుంటుంది.
వద్దు, తినగలుగుతా తినగలుగుతా నేను, అటు ఇటు అడ్జస్ట్ అవ్వచ్చు కదా.
తినడం కాదు, ఇది కొంచెం ఒత్తుకుంటుంది అన్న అంతే.
ఓకే అయితే రౌడీ ఇంకా మంచిగా తినొచ్చు.
మోకాలు మరీ ఫ్లోర్ తొందర తొందరగానా, వామ్మో.
తెరా తెరా
ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇది పనిష్మెంట్ చూడండి ఫ్లోర్ మీద.
కనిపిస్తున్నానా చూడు, దూరం వెళ్ళు కొంచెం.
ఓకేనా ఫ్రెండ్స్, కెమెరా అయితే సెట్ చేసుకున్నాము. నీదు మోకాళ్ళ మీద ఉన్నాడు, ఇప్పుడు ఎలా తింటాడో చూద్దాము. ఎవరు ఫస్ట్ ఏంటి స్కిప్ చేయకుండా చూడండి.
నాకు ఏది ఇచ్చినా ఫరక్ పడదని నేను ప్రూఫ్ చేసి చూపిస్తాను.
ఓకేనా? సరే చూద్దాం. ఓకేనా?
స్టార్టా?
స్టార్ట్. అది రెడీగా ఉండండి,
వన్ టూ
మీరు ఆగండి.
త్రీ.
సూపర్. అబ్బబ్బబ్బా, స్పైసీ చేపల పులుసు. మెల్లగా తినండి, ముళ్ళు ఉంటాయి. రైస్ అంటే రైస్ ఓకే, కానీ ఫిష్ దగ్గర జాగ్రత్త. ఓకేనా?
కాళ్ళు వస్తుందా?
మా ఇంట్లో అయితే చాలామంది చాలా గట్టిగా మాట్లాడతారు. అంటే మేము కాదు, రెంట్కు ఉండేవాళ్ళు. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం సారీ.
స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా గట్టి గట్టిగా మాట్లాడుకుంటారు.
అంటే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయమంటున్నాను మేము,
వీడియో స్కిప్ కాదు, దాన్ని సౌండ్ని
పట్టించుకోకండి ఆ సౌండ్ని అంటుంది.
సౌండ్ని పట్టించుకోకండి, స్కిప్ వీడియో చేయకండి. ఫిష్ బాగుంది కదా,
ఏమో ఈ మధ్య నాకు ఫిష్ తినబుద్ధి కాదు.
కొబ్బరి లాగుంది,
కొబ్బరియా?
మంచిగా ఉంది. చాలా రోజులు అవుతుంది ఇలాంటి ఫిష్ తిని. సాగర్ దబ్బా, నాగార్జున సాగర్ ఫిష్లా బాగుంది. మాకు నాగార్జున సాగర్ దగ్గర కాబట్టి ఎక్కువ శాతం అక్కడ నుండే వస్తాయి. సముద్ర చేపలు చాలా తక్కువ. ప్లీజ్ ఫ్రెండ్స్, సైడ్ నుండి ఏమైనా సౌండ్స్ వినబడితే పట్టించుకోకండి. సెకండ్ కూడా ఉంది ఇవాళ. ఫస్ట్, సెకండ్, థర్డ్. థర్డ్ వాళ్ళ పనిష్మెంట్. మా అమ్మారు ఫుల్ ఫాస్ట్ తింటారు ఫిష్.
ఓహో, అది ఏందో ఒకసారి చూడు మమ్మీ.
అయ్యయ్యో, వామ్మో నేనైతేనా ఏంటి?
Daddy expert.
వామ్మో
మమ్మీది ఒకటి అయిపోతుంది,
ఒకటైంది.
నాది ఒకటి అయింది. ఎంత స్పీడా డాడీ? ముళ్ళలు కూడా మేము తినేస్తున్నారా ఏంటి?
మ్మ్.
అవునట, అందుకే తీసుకున్నట్టు ఏం కనబడట్లేదు.
కానీ మా వారు ఒక్క ముళ్ళైన గొంతులు ఇరికించుకొని ఉన్నారు.
ఈసారి చూడాలి, పోయినసారి అట్లనే అయింది.
నేను మింగుతూనే ఉన్నా.
ముళ్ళువా దేవుడా.
మ్మ్.
ఓ షిట్, ఇందులో చాలా ముళ్ళులు ఉన్నాయి గాయస్.
అవును
ఇంకా కొద్దిగా కొంచెం పెద్ద చేప అయితే మ్మ్.
అయితే
ముళ్ళు
దాంట్లో ముళ్ళు తక్కువ ఉంటాయి.
ముళ్ళు తక్కువ ఉంటుంది అన్నట్టు.
అబ్బో ఆవ్ వద్దో లేదు, పనిష్మెంట్ పనిష్మెంటే కదా.
కూర్చోలే ఇంకా నొప్పిలేస్తుందేమో పాప. పాము ఇందులో చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఏంది థర్డ్ వాళ్ళేనా? నాకు ఉండదు లెక్క, ఎందుకంటే ఆల్రెడీ పనిష్మెంట్ తీసుకుంటున్నావు, నాకు తినరాట్లేదు, నాకు తినరాట్లేదు కదా, మైనస్ పాయింట్ ఉంది కదా.
థర్డ్ వాళ్ళ పనిష్మెంట్. అబ్బా
ఫస్ట్ సెకండ్ అంతే ఉంటుంది.
అలా ఏమున్నదు. నెక్స్ట్ మళ్ళీ నువ్వే తీసుకుంటావు పనిష్మెంట్, అవునా కదా? వద్దా ఫస్ట్గా తిను. అమ్మ తప్పించుకున్నామా నేను. అలిగిండు ఫ్రెండ్స్,
అంతే.
అలిగిండు. సైలెంట్ అయిపోయిందంటే అడిగి అలిగిండు అని అర్థం.
ఏ అమ్మాయి అన్నీ ముళ్ళులే ఉన్నాయమ్మా. ఏంది ముళ్ళులు?
చేపల ముళ్ళులే ఉంటాయి.
ఆ.
నాకేమో ఇట్లా రావట్లేదు తీసుకోవడం. ఓ ఓ అమ్మా,
అరే ముళ్ళు పడుతున్నావా చేపలు పడుతున్నావా చెప్ప ఒకసారి.
సరే విన్నావా అండి, నేనే తీసుకుంటా పనిష్మెంట్, ఇంకా నా వల్ల కాదు,
తినురా అవుతుంది.
అవ్వదు. రెండు పీసులు ఉన్నాయి మొత్తం ఫుల్ ముళ్ళు ఉన్న పీసులు మొత్తం వదిలేసిన నేను. మీరు మీది అయిపోయింది, డాడీది అయిపోయింది, నీది అయిపోయింది. ఎంతసేపు ఇది తిన్నాను, రెండు ఫినిష్ ఎలా చేస్తాను నేను? చేయలేను. సో తినేసి
అయిపోయింది. నేనైతే సెకండ్, మా వారు ఫస్ట్, నేను థర్డ్. మళ్ళీ పనిష్మెంట్ నిధుకే.
ఏంటి భయమైన?
నెక్స్ట్ పనిష్మెంటా? ఏ ఫుడ్ తిన్నా వాటర్ తాగకుండా తినాలి.
సరే
ఒకవేళ తాగాల్సి వస్తే నోటితోనే తాగాలి.
సరే,
చిన్న గ్లాస్ పెడతాము. అతి అంటే మరీ తాగకుండా అయితే తినలేరు కదా ఫ్రెండ్స్, అందుకని
మరి అందుకని ఇవ్వద్దు అలాంటి పనిష్మెంట్. తాగకుండా ఎట్లా తినగలరు?
అందుకే చెప్తున్నా, చిన్న గ్లాస్లో పెడతా, చిన్న గ్లాస్లో పెడతా, ఇట్లా చేతులు పెట్టకుండా మూత్తోనే తాగాలి.
బుక్క బుక్కలు తాగాల్సిందే. సరే
ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మూత్తోనే గ్లాస్లో పెడతా. మరి ఇంకా అసలు కాదు పనిష్మెంటే ఇది, చేయి పెట్టకుండా గ్లాస్తో తాగాలి, మూత్తో తాగాలి.
తొందర చెప్పు మమ్మీ,
సరేనా? ఓకేనా?
నాకు ఎక్కడ అడగబోతుంది.
పోతుందా? ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? ఇంకేమైనా ముచ్చట్లుంటే చెప్పండి, మాట్లాడుకుందాం. ఓకే, పాపం వాడికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి ఫస్ట్ మా వారు, సెకండ్ నేను, థర్డ్ నీదు. నీదు పనిష్మెంట్ తీసుకోవాలి కాబట్టి.
రీజన్ ఇది ఫ్రెండ్స్, నేను ఇట్లా ఉన్నా కాబట్టి నాకు తిన రాలేదు.
అబ్బో పనిష్మెంట్ ఏంటి అంటే బాటిల్ పెట్టను, గ్లాస్లో పెడతాను, చెయ్యి పెట్టకుండా వాటర్ తాగాలి తాగాలనుకున్నప్పుడల్లా.
అవును.
అదే పనిష్మెంట్ నెక్స్ట్ ఛాలెంజ్లో. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఇంకా కొంచెం ఉంది, చూస్తూ ఉండండి. ఓకేనా? ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్. మేమైతే సాయంత్రం కాగానే ఎగ్జిబిషన్కి వెళ్ళాం. మా దగ్గర ఎగ్జిబిషన్ వచ్చింది. ఇవాళ సండే కాబట్టి సరే పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, వెళ్దామని వెళ్ళాం. ఇది ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో రెడ్ ఫోర్ట్ మొత్తం చేసిండ్రు, బాగుంది చూడండి వాటర్ ఎలా ఉందో. అయితే తాజ్ మహల్ కూడా చేసిండ్రు ఈసారి. అసలు లోన్కి వెళ్ళి అయితే నేను సర్ప్రైజ్ అయ్యాను, చాలా బాగుంది ఆ తాజ్ మహల్ డెకరేషన్ అయితే. అసలు పేపర్తో సెట్ చేసిండ్రు మొత్తం, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఈసారి అంటే చుట్టూ ఇట్లా పరదాలు కట్టేవాళ్ళు కదా, ఈసారి ఇట్లా బోర్డ్ సెట్ చేశారు, అది కూడా చాలా బాగుంది అసలు. ఫుల్ ఫొటోస్ దిగినాం మేమైతే, చూడండి అన్నీ. అయితే ఇప్పుడు వెళ్ళినప్పుడు అయితే అసలు ఏది ట్రై చేయలేదు, ఎందుకంటే ఇవన్నీ మేము ఒక్కొక్కసారి ట్రై చేసాము, ఇంకా ట్రై చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఒక్కసారి ఎక్కేసరికి అక్కడ చుక్కలు కనబడ్డాయి, ఇంకా వెళ్ళలేదు. ఫుడ్ కోర్టు కూడా ఈసారి సింగిల్గా ఒకటే పెట్టిండ్రు. ఇదేమో చిన్నపిల్లలు ఆడేది కదా, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఆడిండ్రు, ఇప్పుడు ఆడలేరు కదా, అంతే ఊరికే నిల్చొని చూస్తూ ఉన్నాము. చూడండి ఇదేమో ట్రైన్ ఉంటుంది కదా, ఇది అసలు జెయింట్ విల్లు. జెయింట్ విల్లు ఒకసారి ఎక్కినాం కానీ వామ్మో అసలు కేకలు పెట్టినాం ఆపే ఆపే అనేసి అప్పటి నుండి ఇంతవరకు మళ్ళీ ఎక్కలేదు. కొలంబస్ కూడా అంతే, అన్నీ ఒకసారి ట్రై చేసినాం, చుక్కలు కనబడ్డాయి, మళ్ళీ ఎక్కుతే ఒట్టు ఊరికే తిరిగి వచ్చాము. అసలు చూడండి అది ఎంత పైకి వెళ్తుందో. అది ఎక్కిండ్లు సంతోషంగానే ఎక్కి ఒకటే కేకలు ఆపండి ఆపండి, ఎక్కడం ఎందుకు అరవడం ఎందుకు అనిపించింది నాకు. నాకైతే మేం చేసిందే గుర్తొచ్చింది. జెయింట్ వీల్ కూడా అసలు ఫుల్ హైట్లో ఉంది, అమ్మో చాలా భయం వేసింది ఫ్రెండ్స్. మేమైతే పాపడ్ తీసుకున్నాం, పెద్ద పాపడ్ ఉంటుంది కదా ఎగ్జిబిషన్లో, అది తీసుకున్నాము. ఒకటే తీసుకున్నాము, ఎనభై రూపాయలు అంట ఒకటి.
ఏమో ఎనభై యాభై ఉంది. మళ్ళీ అంత పెట్టేసి ఏం తింటాంలే అని ఒక్కటే తీసుకున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు మన ఇది ఇది ఎక్కుదాం ఎక్కుదాం అని అన్నాడు. దాన్ని చూస్తేనే భయం వేసింది. నేను ఒక ఐదు నిమిషాలు నిల్చొని చూసినా అది అసలు మెల్లగా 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 ఫుల్ స్పీడ్ అయింది. గజ్జు అన్నా నేనైతే అమ్మో. ఇది ఒకటి తీసుకున్నాము. ఇది పొటాటోది స్ప్రింగ్ ఉంటుంది కదా, అది తీసుకున్నాము. అది కూడా ఒకటే తీసుకున్నాము. అది కూడా యాభై రూపాయలు. ఏది ముట్టుకున్నా యాభై ఎనభై యాభై ఎనభై. ఎక్కాలంటే కూడా అంతే, ఏది ఎక్కాలన్నా ఇంకా అవసరమా అని జస్ట్ అదొకటి ఇదొకటి తీసుకొని తినైతే ఎంజాయ్ చేసినాం మేము. ఎంజాయ్ అంటే నిల్చొని అన్నింటినీ చూస్తూ ఎంజాయ్ చేయడం వరకే. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.